హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మీరందరూ నన్ను చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటి అని అంటే, అక్కయ్య మాకు thread piping రావడం లేదు, thread piping కోసం ఏ క్లాత్ వాడాలి, ఏ నెంబర్ సైజ్ వాడాలి అని అడుగుతున్నారు కదా. సో అన్ని డౌట్స్ క్లియర్ చేసుకుంటూ మనం thread piping ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను. ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఎందుకోసం అంటే ఏ సైజు వాళ్ళకి నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది వీడియోలో ఫుల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఇక్కడ నాకు మిడిల్ కావాలి కాబట్టి మిడిల్ది కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ thread piping వచ్చేసి క్రీమ్ కలర్ది రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ క్రీమ్ కలర్ క్లాత్ కనబడుతుంది కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పైపింగ్ స్టిచ్ చేయాలి అంటే లైనింగ్కి మాత్రమే స్టిచ్ వేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేయద్దు. లైనింగ్ క్లాత్కి స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ క్లాత్ ఏం క్లాత్ అని అంటే నార్మల్గా ఇక్కడ నేను యూజ్ చేసింది వచ్చేసి నార్మల్ సాటిన్ క్లాత్ యూజ్ చేసిన, ఎందుకంటే ఈ క్రీమ్ కలర్ క్లాత్ నాకు వేరే ఎందులో కూడా దొరకలేదు. సాటిన్ క్లాత్ స్టిచ్ చేయొచ్చా అంటే సాటిన్ క్లాత్ స్టిచ్ చేయడానికి ఈజీగానే వచ్చేస్తుంది, కానీ కొంచెం కొత్త వాళ్ళకి ముడతలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మిగతా ఏ క్లాత్ అయినా పర్వాలేదు, కాకపోతే క్లాత్కి కలర్ పోని క్లాత్ అయితే సరిపోతుంది. అట్లానే కాటన్ వేసిండ్రు అనుకోండి కలర్ పోతుంది కదా, అందుకోసము. అదేవిధంగా ఇక్కడ మనం స్టిచ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. మనకి కార్నర్ దగ్గరకు వచ్చేటప్పుడు మీకు షేప్ అనేది అవుట్ అవుతుంది. నార్మల్గా స్ట్రైట్ లైన్ ఉందనుకోండి మీకు స్టిచ్ చేసుకోవడం ఈజీగానే ఉంటుంది. ఇక్కడ మూల దగ్గరకు వచ్చినప్పుడు మీకు కష్టమైనప్పుడు ఏం చేయాలి అంటే సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపండి. అప్పుడు క్లాత్ అనేది కొంచెం జరపండి, ఈజీగా మీరైతే స్టిచ్ వేసేసుకోవచ్చు. స్ట్రైట్ లైన్ ఉన్న దగ్గర మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ కార్నర్స్ దగ్గర మాత్రం ఆ విధంగా అయితే స్టిచ్ వేసేసుకోండి. అదేవిధంగా కట్ వర్క్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి కూడా అని కూడా మన ఛానల్లో పోస్ట్ చేసినాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్లో వీడియోస్ అయితే చెక్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం లైనింగ్కి పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసినాం కదా. ఒకసారి మూలల దగ్గర షేప్ ఏమైనా చేంజ్ అయిందో చూడండి, పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసింది. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం ఇది జాయిన్ చేయాలి. ఎప్పుడు కూడా ఏ డిజైన్ అయినా కూడా ఫస్ట్ మనము లైనింగ్ క్లాత్కి పైపింగ్ జాయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి, మనకి కరెక్ట్గా వస్తుందా లేదా అనేసి. ఇప్పుడు మొత్తం నాలుగు సైడ్లు చెక్ చేసేసుకున్న తర్వాత ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలుపుకొని ఇప్పుడు నా ఫింగర్స్ ఉన్నాయి కదా ఆ ప్లేస్లో ఆ మొత్తం రౌండ్గా పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఓ రివర్స్ తిప్పేసుకొని ఇంతకుముందు మనకు కుట్టు కనబడుతుంది కదా దానిపైన, లేదు అనుకుంటే thread piping అన్నప్పుడు కొంచెం ఒక సైడ్ లావు కనబడుతుంది కదా దాని పక్క నుండి స్టిచ్ వేయండి. సేమ్ కాన్సెప్ట్ మూలల దగ్గరకు వచ్చినప్పుడు సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపుకుంటూ స్టిచ్ వేయండి. ఇక్కడ డోరీస్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, డోరీస్ అనేవి మనకి different different number of డోరీస్ అయితే ఉంటాయి. కొంచెం సన్నం, దొడ్డు అలాంటివి ఉంటాయి. నేను మాత్రం ఎప్పుడు కూడా నైన్ నెంబర్ డోరీ అయితే యూజ్ చేసుకుంటాను. అదేంటంటే మీడియంగా ఉంటుంది, సన్నం ఉండదు, దొడ్డు ఉండదు. ఇది ఫినిషింగ్ కూడా నీట్గా అనిపిస్తుంది. కస్టమర్స్ కూడా చాలామంది ఇష్టపడతారు, చాలా బాగుంది, నీట్గా ఉంది అనేసి అంటారు. అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి లైనింగ్ లోపలిది తీసి చూడండి, లోపల సైడ్ కుట్టు మంచిగా వచ్చిందా రాలేదా అనేసి. ఆ తర్వాత లోపలున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఇదంతా ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసిన తర్వాత నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఎందుకు ఈ విధంగా అవసరమా, పెడితే క్లాత్ చినిగిపోదా అని అంటారు కదా, క్లాత్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే మీరు ఒకవేళ ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టకపోతే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో అందుకోసం మూలల దగ్గర ఖచ్చితంగా పెట్టేసుకోండి. స్ట్రైట్ ఉన్న దగ్గర కొంచెం దూరం దూరం పెట్టినా ఏం కాదు, పెట్టకపోయినా ఏం కాదు, పెడితే కొంచెం బెటర్. ఇప్పుడు మొత్తం ఇదే విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టుకోవాలి. ఖర్చు మార్కులు పెట్టేటప్పుడు స్ట్రైట్గా పెట్టద్దు, క్రాస్లో పెట్టుకోండి. ఇలా ఓపెన్ చేసి లైనింగ్ సైడ్ మనం ఫింగర్తో ఇలా టైట్గా ప్రెస్ చేయండి. అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. లే రివర్స్ తింపేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కూడా అలానే ప్రెస్ చేసుకోవాలి. లేదు అనుకుంటే ఒకసారి ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ అయితే చేసేసుకోండి. మీకు ఇంకా ఎక్కడ కూడా కుట్టు వేయాల్సిన అవసరం లేదు. లైనింగ్ సైడ్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ కానీ ఎక్కడ కూడా కుట్టు వేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నెక్స్ట్ సైడ్ జాయింట్స్ అయితే వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఇలా స్టిఫ్ ఉన్న క్లాత్కి అయితే ఏం ప్రాబ్లం లేదు, కానీ లూజ్ ఉన్న మన డైలీ వేర్ శారీ ఉంటుంది చూడండి, అది స్టిచ్ చేసినప్పుడు ముడతలు వస్తాయి కదా. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మూల దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఏం చేస్తున్నాను, సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది టర్న్ చేసుకుంటున్నా. ఈ విధంగా టర్న్ చేయడం వల్ల మనకి ముడతలు అనేవి రావు. కొందరు ఏం చేస్తారంటే నాకు గుట్టొచ్చు కదా అని రౌండ్గా తిప్పేస్తారు క్లాత్ని, అప్పుడు మనకి ముడతలు వస్తాయి. నాకు తిప్పరాదా చెప్పండి, తిప్పొచ్చు, అయినా కూడా అలా చెయ్యొద్దు. చేస్తే మనకి ముడతలు వచ్చేస్తాయి. ఇలాంటి క్లాత్కి ఏం కాదు కానీ డైలీ వేర్ శారీ క్లాత్కి ముడతలు వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది బ్యాక్ పార్ట్. ఒక్కసారి చూడండి మనకి thread piping అనేది ఎంత నీట్గా వచ్చిందో. అసలు కుట్టు అనేది ఎక్కడ కూడా కనబడకుండా చాలా నీట్గా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు అంటే సబ్స్క్రైబ్.